సార్, నిన్న ఏదైతే రజనీకాంత్ గారు, టీవీ నైన్ రజనీకాంత్ గారు ఏదైతే ధర్నా చేశారో, ఏదైతే మోహన్ బాబు గారు ఒక ప్రైవే వాళ్ళ పర్సనల్ ఇష్యూని అక్కడ మీడియా అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ మోహన్ బాబు గారు ఆయనకున్న టెన్షన్స్ వల్ల కానీ, ఇతర వేరే కారణాల వల్ల చేయి చేసుకోవడం కానీ, దానికి ధీటుగా ఇప్పుడు టీవీ నైన్ రజనీకాంత్ గారి కొన్ని జర్నలిస్ట్ సంఘాలు కానీ ధర్నాలు చేయడం జరిగింది, మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి. సో అది హోల్ సినారియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్?
రజనీకాంత్ గారు అరంగేట్రం చేయడానికి ఒక సువర్ణ అవకాశం కల్పించిన మోహన్ బాబు క్యాస్ట్ ఈక్వేషన్స్ బ్రహ్మాండంగా జస్టిఫై అయ్యాయి. ఈయనైతే లైమ్లైట్లోకి వచ్చాడు, మళ్ళీ వచ్చి నేనున్నానని మహేష్ బాబు గారి లాగా ప్రూవ్ చేసుకున్నాడు. ఓకే, రెండోది నేనున్నానంటే నాగార్జున అండి అలాగే ప్రూవ్ చేసుకున్నాడు. రెండోది మీరు ఒకటి గమనిస్తే ఒక జర్నలిస్ట్ మిత్రుడికి ఆ కెమెరామ్యాన్కి పుచ్చి పగిలేలా కొట్టిన మోహన్ బాబు యొక్క వ్యక్తిగతానికి ఆ ఈరోజు దాకా ఇచ్చిన అవార్డులన్నీ వెనక్కి తీసుకోండి. రెండోది అది ఏమైనా ఖండించదగ్గ చర్య. ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి సమాధానం లేకపోతే పంచేంద్రియాలు మూసుకుని ఇంట్లో కూర్చోమనండి. దండం పెట్టుకుంటూ నటించుకుంటూ వచ్చి మైక్ లాక్కుని కొట్టిన దాంట్లో ఆ ఉగ్రరూపం చూడండి. పక్కన పోలీసులు ఓ పపెట్ షో చూస్తున్నట్టు చూస్తూ నిలబడితే చాలా బాధాకరంగా ఉంది.
అవును. ఎస్.
రెండోది ఏంటంటే పర్సనల్ విషయాలు అన్నప్పుడు ఏంది ఇది మంది మార్బలాలతో ఎవరెవరి మీద నెత్తి వాదుకుంటున్నారు? ఈ కొడుకులు మీరు కొట్టు సస్తే ఇంట్లో తాళాలు పెట్టుకుని చచ్చిపోండి, దరిద్రం వెళ్ళిపోద్ది. అంతేకాని ఇది సమాజంలో ఒక వ్యవస్థ నడుస్తున్న దగ్గర వ్యవస్థకు విభిన్నంగా ప్రవర్తిస్తున్న మీ తీరుతెన్నులు ఒకసారి గమనించుకోండి. ఇదే ప్రెస్లో మా నాన్న పైన ఉన్నారు హాస్పిటల్లో, మీరు వెళ్తారా? ఆ విష్ణు నిన్న ప్రెస్ మీట్ చూస్తే నిజంగా సిర్రెత్తుకొచ్చింది. ఏంద్ర మీ అహంకారాలు, ఏది ఏం చూసుకుని మిట్టమిట్టలాడిపోతున్నారు? ఈ రోజుకి కూడా మీరు పారాసైట్స్లే, స్వయం ప్రతిపత్తి ఉన్న వాళ్ళు మీరు కాదు.
సార్.
మీ నాన్నగారు సంపాదించిన దాని మీద ఇంకా పడి ఏడిసి పడి తినుకుంటూ పడి సినిమాలు తీసుకుంటూ ఇక్కడ జూబ్లీహిల్స్ ఉన్న ఆయన తీసుకెళ్ళి ఎక్కడ దండకారణ్యంలో కూర్చోబెట్టారు తీసుకెళ్ళి పెద్ద ఆయన్ని. మీ వల్ల మనశ్శాంతి లేకుండా సమాజం మీద చూపిస్తున్నాడు మోహన్ బాబు గారు, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే.
ఎవరికి ఉపయోగం? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి రెండో అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు మంచు మనోజ్, అక్కడి నుంచి దరిద్రం మొదలైంది, కొట్టు చేస్తున్నారు.
మనోజ్ గారు.
క్యాస్ట్ పరంగా విపరీతమైన భావజాలాలు, క్యాస్ట్ భావజాలాలు ఉన్న వాళ్ళకి వేరేదే యాక్సెప్టబిలిటీ లేవు. లేనప్పుడు వచ్చే ఫ్రిక్షన్స్కి అడ్రస్ చేసుకోగలగాలి. లవ్ మ్యారేజ్లు చేసుకుంటే ఇంట్లో ఎలా ఉంటుందో అదే ఉంది వాళ్ళ కుటుంబంలో కూడా. పెద్ద ఏడు తేడా ఏంటి? దాన్ని బయటికి తీసుకొచ్చి మా అందరికీ నెత్తివై కొడతారంటే ఎట్లా కొద్ది?
అవును సార్. అక్కడ
ఫస్ట్ థింగ్ జర్నలిస్ట్ని కొట్టడం తప్పు.
ఎస్.
బహిరంగంగా క్షమాపణ చెప్తూ ఈ నిన్న వ్యవస్థ కొంచెం గట్టిగా వాళ్ళ వాళ్ళ మీద ఫుడ్ డౌన్ చేయాలండి. సినిమా వాళ్ళ మీద వీళ్ళు ఓవర్ యాక్షన్లకి ఎక్కడెక్కడ కత్తిరేస్తూ ఉండాలి. They lives in a false illusion. ఏంటంటే క్యారవాన్లో ఉంటారు, సినిమాల్లో ఇంట్లో ఏమో ఏసీ గదిలోంచి బయటికి రారు. వీళ్ళకి సమాజం మీద పూర్తి అవగాహన ఉన్నట్టు ఆ డైరెక్టర్ ఇచ్చిన ఆ పిచ్చిన మాటలన్నీ మాట్లాడుకుంటూ వీళ్ళే పెద్ద తోపు తురుముకాలు అనుకుని ప్రజల మీదకి వస్తారు. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే తండ్రికి పిల్లల మీద ఫ్రస్ట్రేషన్, ఎందుకంటే దమ్మిడికి పనికిరాని పిల్లలు గుదిబండల్లో ఈ రోజుకి కూడా ఆయన ఎత్తికే ఉన్నారు. ఆయన సంపాదించిన దాంట్లో కలో గింజ తాగేది మూసుకుని కూర్చోడం మానేసి వీళ్ళకి పౌరుషాలు ఒకటి. మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అబ్బాయికి దెబ్బ తగిలిన దానికి రాంబాబు గారు అతని పేరు, ఆ జర్నలిస్ట్కి ఫస్ట్ బహిరంగ క్షమాపణ చెప్తూ ఆ ఫ్యామిలీని మేము ఆదుకుంటామనో, మూడు ఫ్రాక్చర్లు పడ్డాయి, ఆ డాక్టర్ గారికి సాయం మేము అందిస్తాం, ఆల్రెడీ టీవీ నైన్ మేనేజ్మెంట్ సూరజ్బాబు వాతావరణంలో వాళ్ళకి ఎక్స్టెండ్ చేస్తుంది, మేము కూడా మా వంతు సాయం మేము చేస్తాం అన్నది చెప్పడం బాధ్యత.
హ్మ్. అవును. యెస్. ఆ ఫ్యామిలీతో టచ్‌లో ఉన్నారనన్నారు.
మీరు మా ఇంటికి వచ్చారా? అలా ఎప్పుడో దాసనారాయణ గారు చుట్టాలైనందుకు, దాసనారాయణ గారు ఇంట్లో తిరిగి పెరిగినందుకు అలాంటి డైలాగులు చెప్పుకుంటే ఏంది తమాషాలు? నోరే తిరగదు ఫస్ట్ ఆఫ్ ఆల్, తెలుగు భాష రాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని అనవసరంగా ఎవరండి ఎంటర్టైన్ చేస్తున్నారు అసలు? తమ్మిడికి పనికిరారు వీళ్ళు. వెళ్ళి ఇంట్లో బౌన్సర్లు వీళ్ళకి అలవాడేటండి, నాకు అర్థం కాదు.
హ్మ్.
ఇంటి చుట్టూ పదిహేను ఇరవై మంది ఏంటి సెక్యూరిటీలు? ఇప్పుడు సెక్యూరిటీ అంటే పహారా కాస్తారు, ఈ బౌన్సర్లు ఏంటి వీడు వచ్చిన దానికి?
అంటే మోహ విష్ణు గారు ఏం చెప్పారంటే, మోహన్ బాబు గారు మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే ఒక నమస్కారం చేసుకుంటూ మెల్లగా మెల్లగా రావడం జరిగింది. ఆయనకున్న టెన్షన్స్ ఆయనకు
అంటే తేనె పూసిన కత్తి అంటారు తెలుసు కదా, ఇలా నటించుకోండి మహానటి అని దండం పెట్టుకుని రావడం, కత్తి తీసి పొడి చేస్తాడా, కొట్టేస్తాడు జర్నలిస్టులని.
హ్మ్. హ్మ్.
ఎవరిచ్చారండి వీళ్ళకి అధికారాలు?
ఓకే.
నచ్చితే సమాధానం చెప్పు బాబు, నేను ఇప్పుడు సమాధానం చెప్పదలుచుకోలేదు, నేను తర్వాత నిరంతరం చెప్తాను, ఇది మా అంతర్గత విషయం, దండం వెళ్ళిపోండి, అయిపోయింది.
హ్మ్.
మా ఇంట్లోకి వస్తావా మైకులో లాక్కుని విజువల్స్ చూడండి సరే.
యెస్. సార్ ఇంకోటేంటంటే ఆహ్, విష్ణు
సో అంచేత వీళ్ళని కండెమ్ చేస్తూ ఇలాంటి సమాజంలో సమాజ విరుద్ధంగా నడుచుకుంటున్న కుటుంబం కింద వేలెత్తి చూపించండి. First of all don't entertain them.
Okay.
వాళ్ళ కడుపు మంట ఎలా ఉన్నాయి, వంద కోట్లు పెట్టి పెద్దోడు మీద సినిమా తీస్తున్నారు, చిన్నోడికి కడుపు రగిలిపోతుంది, ఆవిడకి ఈడ్చుకొస్తే పది రూపాయలు కూడా వాటికి.
అవును.
ఆ సినిమాలు తీసి తిరగబడిపోయారు కదా, ఒక్కొక్కటి ఒక్కరు ఒక్కరు కూడా కూర్చుని చూడలేదు.
హ్మ్. సార్ ఇప్పుడు
ట్రాక్ రికార్డులు గమనించండి ఒకసారి.
సో, ఆహ్, ఇంకోటి.